ఇక్కడ చూపిస్తుంది నిస్టాగ్మస్ అండి. నిస్టాగ్మస్ అంటే కళ్ళు ఇలా అయిపోవడం అన్నమాట. సో ఇక్కడ చూస్తున్నానంటే కళ్ళు ఇలా మూమెంట్స్ అవుతున్నాయి. ఇది మోస్ట్లీ ఏంటంటే ఇక్కడ ఉన్న పర్సన్కి BPPV. సో ఈ BPPV అంటే ఇయర్ ఒక కండిషన్ అన్నమాట, కళ్ళు తిరిగిపోతూ ఉంటాయి. అండ్ మోస్ట్ కామన్గా కళ్ళు తిరిగే రీజన్ ఏంటంటే చెవే. అలాగని ఉట్టి చెవు ఒక్కటే కాదండి, చాలా రీజన్స్ కూడా ఉంటాయి, brain conditions and eye conditions వల్ల. సో కానీ మోస్ట్ కామన్గా ఏంటంటే BPPV వల్ల ఈ కళ్ళు తిరగడం. సో ఈ కళ్ళు తిరుగుతున్నప్పుడు ఏంటంటే సడన్గా మూమెంట్స్ ఇలా లెగిసినప్పుడు ఏమవుతుందంటే ఇలాంటి మూమెంట్స్ కనబడ్డాయి అనుకోండి, వన్ ఆఫ్ the indication అనమాట BPPV ఉందని. సో ఇది కన్ఫర్మ్ చేయడానికి మేము ఒక టెస్ట్ చేస్తామండి, కాల్పెక్స్ మానోవర్ అని. ఆ టెస్ట్ చేసిన తర్వాత మీకు ఇలా జర్కీ మూమెంట్స్ ఉంటాయి చూసారా, ఈ మూమెంట్స్ వస్తున్నాయి అంటే మీకు BPPV అని కన్ఫర్మేషన్. BPPV అంటే ఏంటంటే చెవుల్లోనే చిన్న చిన్న క్రిస్టల్స్ లా ఉంటాయి, అవి లూజ్ అయినప్పుడు ఏమైనా తేడాగా ఉన్నప్పుడు ఈ యొక్క కళ్ళు తిరిగిపోతూ అంటే బెడ్ మీద ఇలా లెగుస్తున్నా ఇలాగా ఏదో పుష్ చేసేస్తున్నట్టు ఉంటుంది, చాలా భయపడిపోతారు.